Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే అమ్మ దీవెన ఆకాశమంత, దేవుడి దీవెన దీపమంత సామెత ఇది అసలు. కానీ దాంట్లో ఎంతో అర్థం ఉందండి. అమ్మ దీవెన అంటే ఎంతసేపు ఉంటుంది, దేవుడి దీవెన ఎలాగా ఏమిటి అనేది. అసలు మనం అనుకుంటాం సామెతలు ఏమిట్లేదో సామెతలు ఇప్పుడు అన్నిటి చెప్పిస్తుంది. కొంత ఎవరన్నా సామెతలు చెప్పానుకోండి చికాకు కూడా పడతాం. కానీ వాటి అర్థాలు కానీ వాటిని మన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలో కానీ తెలిస్తే మటుకు ఎంతో షైన్ అవుతామండి. కాబట్టి ఇవాళ ఆ సామెత గురించి మనం మాట్లాడుకుందాం. ఏంది అమ్మ దీవెన ఆకాశమంతా, దేవుడి దీవెన దీపమంతా అని. దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం, ఎక్కువ కాకుండా కొంచెమన్నా వివరంగా మాట్లాడుకుందాం. జీవితంలో నుండి మనం ఎన్నో విజయాలు సాధిస్తాం, ఎన్నో అద్భుతాలు సాధిస్తాం, ఎన్నో కష్టాలుంటాయి, ఎన్నో నష్టాలుంటాయి. ఏ ఉన్నా కూడానండి వాటి నుంచి బయటికి రావాలన్నా, విజయాలు సాధించామని గొప్పగా అన్నా ఎవరి వల్ల? అమ్మ దీవెన వల్లే, అమ్మ ఆశీర్వచనం వల్లే మనము ఇంత పైకి రాగలుగుతున్నాం, ఇలా ఉండగలుగుతున్నాం అన్నమాట. తల్లి దీవెన తప్పకుండా తీసుకోవాలంటారండి. అదేనండి, తల్లి దిష్టి తప్పకుండా తగులుతుంది. ఈ రెండు కంపల్సరీగా ఇవి కూడా ఇలాగే సామెతల్లాగే ఉంటాయి. సామెతల్లో వచ్చినవి అవి మరోసారి మాట్లాడు చెప్పాను కదా. అమ్మ దీవెన ఆకాశం అంతా, దేవుడి దీవెన దీపం అంతా అనేది చాలా జీవితంలోని దాని వెనకాతలు ఎన్ని అర్థాలున్నాయి, ఎంత చక్కగా. ఉదాహరణకి తల్లి దీవెన అంటే తల్లి ప్రేమ చాలా శక్తివంతమైంది. అసలు ఈ సామెత సంస్కృతంలో ఉన్నా కూడాను తల్లి యొక్క పాత్ర ఏంటి, తల్లి యొక్క గొప్పతనం ఏంటి, తల్లి దీవెన వల్ల లాభాలేంటి చాలా సుస్పష్టంగా చాలా బాగా చెప్పారండి. ఎందుకు అంటేనండి, మనం దేవుణ్ణి రోజుకు ఒక్కసారి పిలుస్తాం, రెండుసార్లు పిలుస్తాం, అంతకన్నా పెద్దగా దేవుణ్ణి పిలవం. కానీ అమ్మని ఇది పుట్టిన దగ్గర నుంచి అంటే మాట ఎంత తెలిసింది అయినా పుట్టిన దగ్గర నుంచి కూడా ఆ ప్రేగుబంధం అలా ఉంటుంది కాబట్టి అలా అమ్మని చూసి మురిసిపోతూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు తల్లి పిల్లడో పిల్ల చక్కగా ఒడిలో కూర్చున్నప్పుడు. అలాగే ప్రతి విషయానికి, ప్రతి అడుగుకి, ప్రతి లాస్ట్ ఊపిరి దాకా కూడా అమ్మ కోసమే మనం పరితపిస్తుంటాం. అమ్మ బతికుంది చచ్చిపోయిందన్న తర్వాత కోసం. కానీ ఏమంటాం, పడిపోగానే ఇంత పెద్దవాడు దెబ్బ తగులుతాం అనుకోండి, పెద్దవాడివే అమ్మ లేదు పోయింది అయినా దెబ్బ తగలగానే ఏంటాం, అబ్బా అనో బాబు అనో నా ఏమండి అనో అనము కదా, అమ్మా అంటాం ఒక్కసారి. అది మన నర నరాల్లోంచి అమ్మ ఉన్నా లేకపోయినా ఆవిడ ప్రేమ మన మీద ఉంటుంది, ఆవిడ శక్తి మన మీద ఉంటుంది అనమాట. దేవుడి దీవెన దీపమంతా అంటాం. దేవుడు మనకేం చూపిస్తాడు? కాంతి చూపిస్తాడు, మార్గం చూపిస్తాడు. అమ్మ దీవెన ఆకాశం అంతా అంటే ఆవిడ దీవెన ఎప్పుడూ మన మీద విస్తరించే ఉంటుంది. అంటే ఆకాశం ఎంత పెద్దది ఉంటుంది, అలాగే అమ్మ దీవెన కూడా ఎప్పుడూ మన మీద ఉంటుంది అనమాట. ఆకాశం ఎప్పుడూ మనకు గొడుగులాగే ఉంటుంది చూడండి, భూమి మీద ఉన్న వాళ్ళందరికీను.
అలాగే అమ్మ దీవెన కూడా అలాగే చల్లటి ఆశీర్వచనాలతో ఎప్పుడు మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అమ్మ దీవెన అనేది కేవలం మాటల్లోనే కాదండి, మనం తినే ఆహారంలోనే, మనం కష్టపడే కష్టంలోనే. ప్రతి ఉదయం మన ఆరోగ్యం గురించి అమ్మ ఉందనుకోండి, ఫోన్ చేస్తే ఎలా ఉన్నారమ్మా, ఒంట్లో బాగుందా, ఎలా ఉంది, లేదు దగ్గరే ఉంటే ఎలా ఉన్నావే, లేచేవా, లేవా, లేటుగా లేచేవేంటి, కొంచెం లేటుగా లేచే, ఏమ్మా ఒంట్లో బాగోలేదమ్మా అని అడుగుతుంటారు. అదండి ఆరోగ్యం గురించి పట్టించుకోవడం అంటేను. ప్రతి కష్టం నుంచి కూడా బయటపడే శక్తి దేనికి ఉంది? అమ్మ దీవెనకు ఉందన్నమాట. చిన్న కథ చెప్తాను, విజయవంతమైన వ్యక్తి కథ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. అనగా అనగా ఒక ఊర్లోని ఒక రాము అని అతను ఉంటాడండి. ఆ రాము అని అతను చాలా పేద కుటుంబం వాడి, తండ్రి లేడు. ఆ తల్లి ఎంతో కష్టపడి కొడుకుని చదివిద్దాం, కొడుకు వాడికి అబ్బాయికి చదువు అంటే చాలా ఇష్టం, బాగా చదువుతుంటాడు. ఎలా అయినా సరే ఈ అబ్బాయిని చదివిద్దాం చదివిద్దాం అని చదివిస్తుంది. కూలి పనులు చేసి ఎక్కడ ఏ చిన్న పని దొరికితే ఆ చిన్న పని చేస్తూ చదివిస్తుంది. అయితే ఓ రోజు ఆవిడ పని చేస్తుంటే చేయి తెగింది, రక్తం వస్తూ ఉంటుంది. ఈ అబ్బాయి చూసి చాలా బాధపడతాడు, నా కోసం అమ్మ ఇంత కష్టపడుతుంది అయ్యో అని చెప్పని, ఇంకా నేను దీక్షగా చదవాలి నేను అంటాడు. నేను చదువు మానేస్తానమ్మా, నేను కూడా నీతో పని వద్దు, నువ్వు చదువుకోవాలి, నువ్వు చదివి పెరిగి పెద్దవాడాలి, నువ్వు కూడా నాకు నాలాగా కూలి పని చేయకూడదు అంటాడు. ఇంకా అప్పటి నుంచి నుండి దీక్షగా చదువుతూ ఉంటాడు. ఎంత దీక్షగా చదువుకొని ఇంజనీరింగ్ చదివి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి యూఎస్ వెళ్ళి బోల్డు డబ్బులు సంపాదించి మళ్ళీ వచ్చి తల్లిని చూసి, అయితే తను ముందు ఫస్ట్ పరీక్షకి వెళ్ళే ముందు తల్లి కాళ్ళకి దండం పెట్టేవాడు. తర్వాత ఎక్కడికైనా వెళ్తే తల్లి కాళ్ళకి దండం పెట్టేవాడు. అంతేకాదు ఇంటర్వ్యూలకి వెళ్ళినా తల్లి కాళ్ళకి దండం పెట్టేవాడు. అప్పుడు అన్ని చేస్తే ఆవిడప్పుడు ఆశీర్వచనం ఇచ్చేదన్నమాట. అప్పుడు అతను అనుకున్నాడు ఏమని, నాకు దేవుడు ఇవి వీళ్ళెవరూ హెల్ప్ కాదు, మా అమ్మ దీవెనే నన్ను ఇంత వాణ్ణి చేసింది, మా అమ్మ ఆశీర్వచనమే నేను ఇంత పైకి ఎదగలిగాను, మా అమ్మ ఇచ్చిన సపోర్ట్ తోటే నేను ఇంత ఎదగలిగాను అని చెప్తాడు అందరికీ. ఒక స్టేజ్ మీద ఒకసారి ప్రసంగం అవుతూ అమెరికాలోనే అక్కడను ప్రసంగాలు ఇస్తా ఏదో మంచి పొజిషన్లో ఉన్నాడు, ఇస్తాడు కదా, ఇచ్చారు కలను ఇవన్నీ చెప్పాడు. చెప్పేసరిలో ఇంకా చప్పట్లు ఆగలేదండి. ఇంగ్లీష్లోనే చెప్పాడు, తెలుగులోనే చెప్పాడు, మా అమ్మ వల్ల నేను ఇంత అయ్యాను అని. దాంతో అసలు అమెరికన్స్ కానీ ఇండియన్స్ కానీ ఎవరైనా కూడా ఇంత దేశం వచ్చి ఇంత సంపాదిస్తూ ఇంత హై పొజిషన్లో కూడా తల్లి తన కోసం పడిన కష్టాలన్నీ ఎంత పూసగుచ్చినట్టు చెప్పాడు. నిజమే కదా, తల్లిని మర్చిపోవడం ఏంటి అని వీళ్ళందరూ అనుకుంటారు. లాస్ట్లో ఒకటే చెప్తాడు, దేవుడు ఎక్కడున్నాడో నాకు తెలీదు, నాకు అన్నీ కూడా మా అమ్మే, దేవుడు ఆశీర్వచనాలు ఏంటి, నా దైవం ఏంటి, అన్నీ కూడా మా అమ్మేను, నా స్నేహితురాలు కూడా మా అమ్మే అని చెప్తాడు. తర్వాత ఇలాగే ఇంకొక చెప్తాను. ఒక మాటతోటి తల్లి ఒక మాటతోటి ఒక అమ్మాయి జీవితం మలుపు తిరిగిందండి. ఒక అమ్మాయి ఏమో బాగా చదువుతూ ఉంటుంది, బాగా చక్కగా ఉంటుంది. ఈ అమ్మాయి ఏమో ఎగ్జామ్స్ రాస్తుంది, రాసేసరికల్లాను అంటే ఐఏఎస్ అవుదాం అనుకుంటూ ఉంటుంది. ఎగ్జామ్ రాసేసరికల్లా ఫెయిల్ అవుతుంది అనమాట. ఫెయిల్ అయ్యేసరికి చాలా విచారిస్తుంది. అప్పుడు తల్లి అంటుంది, ఇది ఫెయిల్ అవ్వడం కాదు, నీకు జీవిత పాఠం నేర్చుకున్నట్టు ఇప్పటి నుంచేను అంటుంది. అంతే, తల్లి మాట పట్టుకొని చదివి ఐఏఎస్ అవుతుంది అనమాట. ఆ ఒక్క మాటే అమ్మాయి జీవితాన్నే మార్చేసింది తల్లి అన్న మాట.
అంటే ఆవిడ అప్పుడు అమ్మాయి అనుకుందనమాట, నేను నా తల్లి నాకు ఇంత సపోర్టివ్గా ఉండి ఇంత ఆశీర్వచనాలు ఇవ్వబట్టి నేను ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ని అయ్యాను అనుకుంటుంది. రిజల్ట్ పేపర్లో ఫెయిల్ అయ్యానని వచ్చింది, ఒప్పుకుంటాను. కానీ మా అమ్మ మనసులోని నేను ఎప్పుడు గెలుస్తాను, నేను గెలిచాననే అనుకుంటుంది, నేను పాస్ అయ్యానే అనుకుంటుంది మా అమ్మ. అందుకే నేను ఇప్పుడు ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్గా నిలబడి చక్కగా ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను, మా అమ్మ దీవెన వల్ల, మా అమ్మ సపోర్ట్ వల్లేనని అనుకుంటూ ఉంటుంది, ఫ్రెండ్స్ అందరికీ చెప్తూ ఉంటుంది. కాబట్టి తల్లి దీవెన ఏంటి, ఒక శక్తి, మన జీవితాన్ని ఒక నిశ్శబ్ద దేవత. ఆవిడ ప్రేరణ మనకు ఒక రక్షక కవచం. ఆవిడ కష్టపడి చెమట వచ్చి సంపాదిస్తున్న డబ్బంతా కూడానండి మనకి పుణ్య జలంలాగా పనికొస్తాయన్నమాట. అంటే పుణ్య జలం అంత పవిత్రమైనవి. ఆవిడ కష్టపడి సంపాదించిన ప్రతి పైసా పైసా కూడా అంత కష్టమైనవి, అంత విలువైనవిను. అమ్మ దీవెన ఆకాశం అంతా కవర్ చేస్తుంది. మనకి ఎన్నో దురదృష్టాలు వస్తూ ఉంటాయి, ఎన్నో కష్టాలు వస్తుంటాయి, నష్టాలు వస్తుంటాయి. వీటన్నిటిని కూడా అమ్మ ఎలా చేస్తుంది, మనకు ఒక కవచంలాగా ఉండి కవచం చూసారా విప్పి ఎలా పడేస్తాం కవచాన్ని, అలాగా ఈవిడ కష్టాలన్నీ తల్లి తీసి బయటపడేస్తుంది. అందుకే తల్లి లేని వాళ్ళు అష్టదరిద్రాల్లో తల్లిదండ్రులు లేకపోవడం ఒక దరిద్రం అంటారండి. అది కొంతమందికి 80 ఏళ్ళు వచ్చినా అది కూడా తల్లి తండ్రి, తల్లో తండ్రో కనీసం తల్లి ఉంటే అసలు ఏ కష్టం ఆడవాళ్ళకి ముఖ్యం, కష్టమో సుఖమో మంచో చెడో ఏదైనా చెప్పుకుంటుంది. తల్లి లేకపోతే ఏమీ చెప్పుకోలేం. అయితే మనకి ఇప్పుడు ఇంత వయసు వచ్చాక కూడా ఇంకా తల్లి కావాలని ఆశించాలా అంటే ఆశ అన్న తప్పులేదు కదండి. తల్లి ప్రేమని తల్లిని మనం ఎక్కడి నుంచి తేగలం, ఎవరూ తేలేరు. ఆ తల్లి ఎప్పుడైతే మన వదిలేసి వెళ్ళిపోయిందో అయిపోయింది మన జీవితం. అందులో ఆడపిల్లలకి క్లోజ్ అయిపోయినట్టేనండి. మనం కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి మర్చిపోకుండా జీవితంలో. చాలామందికి అండి తల్లి దగ్గరగా ఉన్నా తల్లి బతికున్నా కూడా వాళ్ళ విలువ వాళ్ళకి తెలియదు. అసలు తల్లి విలువ వాళ్ళకి తెలియదు. వాళ్ళ విలువ అంటే తల్లి విలువ వాళ్ళకి తెలియదు, తెలుసుకోలేరు, మూర్ఖంగా మాట్లాడతారు, మూర్ఖంగా ప్రవర్తిస్తారు. అదే ఆవిడ పోయిన తర్వాత ఆవిడ లేకపోతేనో ఆవిడ ప్రేమ ఎవ్వరూ పంచరని అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. ఆ తల్లి ప్రేమను మళ్ళీ ఎవ్వరూ మీకు తిరిగి ఇవ్వలేరండి. తల్లి ఒకసారి పోయిందంటే ఆ తల్లి ప్రేమ మళ్ళీ జన్మలో రాదు మనకి. మళ్ళీ జన్మెత్తి మళ్ళీ పిల్లలుగా తల్లిగా ఒక తల్లికి పిల్లగా పుట్టినప్పుడే ఆ ప్రేమ తెలుస్తుంది. ఇదండి నేను చెప్పదలుచుకుంది. నిజమే కదా, తల్లి ప్రేమను మించిన ప్రేమ లేదు. మీ అందరికీ ఇది నచ్చింది అయితే మీరందరూ కూడా పని చేయండి. వెంటనే దూరం దూరంగా ఉన్న పిల్లలు ఎవరంటే వెంటనే ఫోన్ చేసి అమ్మ ఎలా ఉన్నారు ఏమిటని చక్కగా చేయండి. దగ్గరున్న పిల్లలండి తల్లి కాళ్ళకి దండం పెట్టండి. తల్లి కాళ్ళకి దండం పెడితే ఎన్నో నదులు చెరువుల్లో స్నానాలు చేసినట్టట, ఎన్నో తీర్థయాత్రలు తిరిగి వచ్చినంత ఫలితంట. ఈ లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకొని మనం ఎక్కడెక్కడికో తిరగక్కర్లేదు. తల్లిదండ్రికి మర్యాద, తల్లిదండ్రుని మనసులో ప్రేమగా నిలుపుకొని వాళ్ళు బతుకుండగా వాళ్ళు సుఖంగా చూడడం, ఇలాంటివన్నీ చేసామనుకోండి, మనకి ఇంకేమీ దేవుడు ఇచ్చేది కానీ తల్లి ఇచ్చేది కానీ వాళ్ళిద్దరూ కలిసి మనకి చక్కగా వరాల వర్షమే కురిపిస్తారు. మీరు ఇలా చేశారనుకోండి, తల్లి మొహంలోని చక్కటి చిరునవ్వు వస్తుంది. ఆ నవ్వు చూసి ఆవిడ ఎంత పొంగిపోతూ నవ్వుతుందో, అసలు మొహంలోని ఎంత కాంతివంతంగా ఉంటుందో, ఏ అమ్మవారి మొహంలాగా ఉంటుంది అంత కాంతివంతంగా. కొడుకులు ఇలా వృద్ధిలోకి వచ్చారు, కూతుళ్ళు ఇలా వృద్ధిలోకి వచ్చారంటే ఏ తల్లికైనా గొప్పగా చిన్న గర్వం కూడా పెరుగుతుంది తల్లికి అప్పుడు అనమాట. భర్త ఎంత సంపాదించినా, భర్త ఎంత పదవిలో ఉన్నా ఏ భార్య పెద్ద పట్టించుకోదండి. కొడుకులకు చిన్న చిన్న పదవులు అయినా కూడా అలా అలా ప్రమోషన్ వస్తున్నా, లేదా చదువుతున్నా, మంచి డబ్బు సంపాదిస్తున్నా, ఆస్తులు కొనుక్కున్నా, ఏం చేసినా కూడా తల్లిలో కించత్ గర్వం రేకెత్తుతూ ఉంటుంది. చూసారండి, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇది ముగించే ముందు నేను ఏంటంటే కొన్ని మంచి మాటలు. దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఎక్కడున్నాడు, దేవుడి కోసం గుళ్ళు వెళ్తాం, గోపురం వెళ్తాం, తీర్థయాత్రలు వెళ్తాం, ఎక్కడెక్కడికి వెళ్తాం. ఎక్కడికి అక్కర్లేదండి. తల్లే దైవం, మాతృదేవోభవ అన్నారు కదా, ఆ తల్లిలోనే ఆ దైవం ఉన్నాడు. కాబట్టి ఆ దైవాన్ని నమస్కరింటే తల్లిని, ఇప్పుడు తల్లి లేని వాళ్ళు ఏం చేస్తారు, తల్లిని తలుచుకొని నమస్కరించుకోండి. మన ముందే ఉందనుకోండి తల్లి, మనంత అదృష్టవంతులు లేరు. ఆవిడే ఒక దేవతగా అనుకొని రోజు పాదాభివందనం చేయండి. ఎందుకంటే ఆవిడ దీవెన లేదనుకోండి, మన జీవితం అంధకారం అయిపోతుంది, అసలు ఏమీ ఉండదు, జీవితం శూన్యం అయిపోతుంది. అందుకు రోజు తల్లిని తలుచుకొని, తల్లి ఉందా డైరెక్ట్గా పదాలు లేదు, తల్లిని తలుచుకొని రోజు తల్లికి దండం పెట్టుకుని ముందు మిగిలిన పనులు మొదలుపెట్టు. అందుకే అంటారండి, అమ్మ దీవెన ఆకాశమంత, దేవుడి దీవెన దీపమంత అంటారు. ఈ మాటను మన హృదయాల్లో శాశ్వతంగా నిలుపుకునేటట్టు ప్రయత్నం చేయండి విన్న ప్రతి ఒక్కళ్ళు కూడాను. మీకు ఇన్ కేస్ మనం పెద్దవాళ్ళు అయిపోయాం, మన పిల్లలకి ఈ వీడియోలు పంపించి వినమని చెప్పండి. పిల్లలు వింటే చక్కగా వాళ్ళలో కూడా మార్పు వస్తుంది, వాళ్ళ భవిష్యత్తు ఎంతో బాగుపడుతుంది. తల్లి దీవెన్ని మించిన గొప్ప మంత్రమే లేదు. దాన్ని కాపాడుకోండి, దాన్ని పొందుతూ ఉండండి. తల్లి దీవెన్ని ఎప్పుడూ పొందుతూ సంతోషంగా ఉండండి. ఇదండి వాడి వీడియో. ఎలా ఉందో కామెంట్లు పెట్టండి. మీకు నచ్చింది కదా, అయితే ఇంకెందుకండి ఆలస్యం, ఒక లైక్ చేసేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూడకండి, నేను తప్పు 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 సబ్స్క్రైబ్ చేసే చూస్తే ఇంకా మంచిది మీకు. సబ్స్క్రైబ్ బటన్ మీద నొక్కండి, అది నొక్కితే బెల్ వస్తుంది, ఆ బెల్ మీద సరగండి, ఆలను ఒట్టు కొట్టండి. తర్వాత నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి, చక్కగా సరదాగా ఉంటుంది. అదే మీరు ఎన్నో యూట్యూబ్లు చూస్తూ ఉంటారు, ఇవి చూసిన వేలకు వేలు లక్షల లక్షలు వ్యూస్ వచ్చిన వాళ్ళకే చూస్తూ ఉంటారు. రాని మా లాంటి వాళ్ళకి కూడా చూసి సపోర్ట్ చేస్తే మేము కూడా మీకు ఎంతో సంతోషంగా ఉంటాం అన్నమాట మిమ్మల్ని తలుచుకొని. ఓకేనా? ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.